Janapriya upscale 2 BHK 45 lakhs, 3 BHK 60 lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. నిన్న కర్నూలులో జరిగిన బస్సు అగ్ని ప్రమాదం మర్చిపోకముందే నెల్లూరులో కూడా ఒక బస్సు ప్రమాదానికి గురయ్యే అవకాశం నుంచి తప్పించుకోవడం జరిగింది. అసలు ఏం జరిగింది అంటే, నెల్లూరుకి వెళ్తున్న బస్సు ఎక్స్ప్రెస్ లైవ్ అనే బస్సు చాలా స్పీడ్తో వెళ్తున్నప్పుడు ముందర ఒక పెద్ద లారీ ఉండడం జరిగింది. ఆ లారీని ఓవర్టేక్ చేద్దామన్న నేపథ్యంలో డ్రైవర్ దాన్ని క్రాస్ చేయడంతో బస్ అనేది ఇలా వంగిపోవడం జరిగింది. కానీ అక్కడ బస్సు పడిపోకుండా ఉండడానికి సహాయపడింది ఏంటంటే, మనం రోడ్డు మీద వెళ్తుంటే మనం ఇనుప బారికేడ్స్ అనేవి చూస్తూ ఉంటాం కదా, కేవలం దాని వల్లనే బస్సు బోల్తా పడకుండా అందులో ఉన్న 35 మంది ప్రయాణికులకు ఏమీ కాకుండా కాపాడగలిగింది. అంటే ఇదంతా చూస్తుంటే ఇంత నెగ్లిజెన్స్గా, ఇంత ర్యాష్గా, ఇంత ఓవర్ స్పీడ్తో డ్రైవర్స్ బస్సులను డ్రైవ్ చేస్తూ ఉంటే లోపల కూర్చున్న వారి పరిస్థితి ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. వారు కొంచెం ఎర్లీగానన్నా స్టార్ట్ అవ్వరు, టైంకి స్టార్ట్ అయిపోవాలి అన్న ఇంటెన్షన్ ఉండదు. స్టార్ట్ అయ్యి కరెక్ట్ టైంకి అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అన్న టైంలో వాళ్ళు ఏం చేస్తారంటే బస్సు స్పీడ్ అనేది పెంచుతూ ఉంటారు. ఇంకా హైవే మీదకి రాగానే స్పీడ్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో చట్టంలో ఏం చెప్తుంది అంటే, ఎప్పుడైతే చాలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తారో IPC section 279 ప్రకారంగా కేసు అనేది ఫైల్ అవ్వడం జరుగుతుంది. దాంట్లో శిక్షలు ఉంటాయి, అదేవిధంగా ఫైన్ ఉంటుంది. ఇక ఓవర్ స్పీడ్ కూడా చాలా వరకు చేస్తూ ఉంటారు. అప్పుడు 184 సెక్షన్ అనేది అప్లికేబుల్ అవుతుంది. దాంట్లో కూడా ఫైన్ ఉంటుంది, శిక్ష ఉంటుంది. ఇవన్నీ కూడా మర్చిపోయి మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు, మాకు అన్ని రైట్స్ ఉన్నాయి, మాకు అన్ని ఫిట్నెస్ ఉంది, తర్వాత నెక్స్ట్ ఇన్సూరెన్స్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి అని అంటే లోపల ప్రయాణిస్తున్న 35 మంది ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి. అక్కడ ఏ ప్రాణానికి ప్రమాదం వాటిల్లినా సరే ఖచ్చితంగా మీరు వెళ్ళి జైల్లో ఊసలు లెక్కబెట్టాల్సిందే. ఇన్ని సంఘటనలు చోటు చేసుకుంటున్నా కూడా ఇప్పటికీ డ్రైవర్స్ అంటే కొంతమంది ప్రైవేట్ వెహికల్స్ ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వారిలో ఇంకా మార్పు రాకపోవడం అనేది అసలు నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంత ఓవర్ స్పీడ్గా వెళ్ళడం? నిదానంగా వెళ్తే సరిపోతుంది కదా. డెస్టినీ అనేది చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా వారు చేరుకోవాలి. వారు అంటే ప్రయాణికులు ఎప్పుడైనా సరే టైం డ్యూరేషన్ చూసుకుంటారు. ఈ టైంకి ఎక్కితే నేను పలానా టైంకి నేను అక్కడ రీచ్ అవ్వడం జరుగుతుంది, నాకు ఆ పని పూర్తవుతుంది అని చెప్పేసి. ఆ టైంలో మీ బస్సు తీయలేను అనుకున్నప్పుడు వదిలేయండి, మేము ఆ టైంకి వెళ్ళలేమని చెప్పండి. లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే బయలుదేరండి, లేదు అంటే లేట్ అవుతుందని ముందే ఇన్ఫర్మేషన్ ప్రయాణికులకు అందరికీ కూడా ఎవరు రిజిస్టర్ అవుతారో దాంట్లో వాళ్ళకి చెప్పండి. అంతేగాని మీరు ఓవర్ స్పీడ్తో ఇలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే ప్రాణాలన్నీ వాళ్ళు గుప్పిట్లో పెట్టేసుకొని ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. సో దయచేసి అధికారులైనా సరే, పోలీసులైనా సరే, ఏదైతే రోడ్ సేఫ్టీ వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసేసుకొని డ్రైవర్స్కి ఒక ట్రైనింగ్ ఇవ్వండి. లేదు అనుకుంటే వారికి ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, లేదు అనుకుంటే ప్రైవేట్ వెహికల్స్ అన్నింటినీ కూడా వారికి ఒక రూల్ అనేది పెట్టండి. పెడితే ఈ ప్రాణాలు అనేవి వాళ్ళు సురక్షితంగా మేము డెస్టినీ రీచ్ అవుతాము, మాకు అన్ని రకాలుగా బాగుంటుంది, ప్రయాణం సేఫ్గా ఉంటుంది అన్న ఆలోచన అనేది రావడం జరుగుతుంది. చూసారు కదా, ఆ ప్రమాదం ఇంకా మర్చిపోకముందే నెల్లూరు అసలు వాళ్ళు ఎంత భయపడిపోయి ఉంటారు. అది చూసారా, అది బస్ చూస్తే మనకు భయం వేస్తూ ఉంటుందండి. ఇలా ఓవర్గా వెళ్ళి టక్కుమని అయ్యేసరికి మొత్తం ఇదంతా ముందట మొత్తం డ్యామేజ్ అయ్యింది బస్సు. అది కనుక లేదు అనుకుంటే ఈరోజు మనం ఇంకేం వార్తను వినాల్సి వచ్చేదో. ఇలా ప్రాణాలను గాల్లో కలిపేయడానికి ఎందుకు ఇంత ఉత్సాహం చూపిస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. సో దీనిపైన మాత్రం ఖచ్చితంగా అధికారులు చర్యలు తీసుకోవాలి. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడితే ఖచ్చితంగా ఇదేమైనా వర్కౌట్ అవుతుందేమో అని చెప్పేసి నేను అనుకోవడం జరుగుతుంది. అదేవిధంగా డ్రైవర్స్ కూడా కొంతమంది ఫేక్ సర్టిఫికెట్స్తో వారు లైసెన్స్ తీసుకోవడం జరుగుతుంది, ర్యాష్గా చేస్తూ ఉన్నారు. కాబట్టి కొంచెం వారికి కూడా ఎప్పటికప్పుడు నెలకి దాన్ని బట్టేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉండాలి. ఇకపోతే ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు ప్రయాణికులు, ఆ ఫీడ్బ్యాక్ను కూడా ఖచ్చితంగా వారు చెక్ చేసి డ్రైవర్ బాగున్నారా లేదా అని చూసుకొని మీరు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాల్సిన అవసరం ఎంతైనా కూడా ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళ యొక్క అధికారుల యొక్క రైట్స్ అంటే I mean బాధ్యత. కానీ దాన్ని మర్చిపోతారు, వదిలేస్తారు, బస్సు పోతుంది, డబ్బులు వస్తున్నాయి, అయిపోతుంది, ఇదే చూస్తూ ఉన్నారు. కానీ అలా కాదు, ఖచ్చితంగా ఓనర్కి ప్లస్ తర్వాత డ్రైవర్కి, అందులో ఉన్న వాళ్ళకి, అందులో కూడా ఇద్దరు డ్రైవర్స్ ఉన్నారు, ఒక క్లీనర్ ఉన్నారు, వాళ్ళు ముగ్గురు తర్వాత 35 మంది ప్రయాణికులు. ఇంకా నయ్యం, లక్కీగా ఏం జరగలేదు కాబట్టి సేఫ్. జరుగుండేది ఉంటే అది ఇది. సో బీ కేర్ఫుల్, శిక్షలు మాత్రం చట్టంలో ఉన్నాయి. మీరు మాత్రం డ్రైవ్ చేసేటప్పుడు కొంచెం కాన్షియస్లో ఉండి డ్రైవ్ చేయాల్సిందిగా నేను ప్రతి ఒక్క డ్రైవర్కి చెప్పడం జరుగుతుంది. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.